ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ద్రత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణసి. శ్రీ అపర్ణావరాదేవ్యే నమః. ఆ ప్రసాదం దగ్గరగా పెట్టుకోండి, ఆ కొబ్బరి చెక్కలు దగ్గరగా పెట్టండి. పెట్టి అమ్మవారికి ఐదు సార్లు నివేదన చేయండి. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ద్రత్తేన పరిషించామి. అమృతవస్తు అమృతోపస్తరమసి. శ్రీ అపర్ణావరాదేవ్యే నమః. అవసరార్థం నారికేళ కదలీవరాన్ని నివేదయామి, మధుభక్ష్యాన్ని నివేదయామి, క్షీరాన్నం నివేదయామి. ఒక ఐదు సార్లు అమ్మవారికి అలా చూపించానమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. అమృత విధానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తర్వాత మీ అందరి దగ్గర తాంబూలం ఉంటుంది చూడండి, తాంబూలం చేత్తో పట్టుకోండి. ఓం యశ్చ ప్రయతో భూత్వాయుష్యాదాజ్యమన్వహం శ్రేయ పంచదర్శంచ శ్రీరామశరతం జపేత్. శ్రీ అపర్ణావరాదేవ్యే నమః. తాంబూలం సమర్పయామి. అయ్యా, ఆ అమ్మవారి దగ్గర తాంబూలం ఉంచేయండి. తాంబూలం సమర్పయామి. హారతి వెలిగించండి అమ్మా. ఇక్కడ నుంచి హారతి వెలిగిస్తారు. అమ్మవారికి మూల విరాడికి ఇక్కడ చూపిస్తారు. హారతి వెలిగించిన తర్వాత మీ అందరికీ చూపిస్తారు. అందరూ కూడా మీరు నమస్కారం చేసుకుని.
యస్య ప్రియతో భూత్వాయుర్యాదాజ్యమన్మహం శ్రేయః పంచదశం చ శ్రీకామశ్చ తదంజపేతో రాజం విరాజం శ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యయా ముఖే తయా మాసగోసజామసి.
శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపిణి అపర్ణావరాదేవ్యే
సరస్వతి స్వరూపిణి శుద్ధాచమనీయం సమర్పయామి.
మాతా మహారాజ్ఞికి మాతా మహారాజ్ఞికి మాతా మహారాజ్ఞికి దేవతకు పార్వతీపతయే. హర మహాదేవ మహాదేవ మహాదేవ.
మహాదేవ.
సరే, కుంకుమ పుష్పాలు తీసుకుని చేత్తో పట్టుకోండి. ఒకవేళ పుష్పాలు లేకపోతే పసుపు అయినా చేత్తో పట్టుకోండి. ఏదున్నా సరే పసుపు కానీ కుంకుమ కానీ ఒకటి కానీ ఏదో మూడిట్లో ఏదో ఒకటి మీరు చేత్తో పట్టుకోండి.
పరుషతతి దుర్గాని విశ్వానామే వసంధం దురితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే సుజుష్టా.
దుర్గాం దేవీ గోశరణమహం ప్రపద్యే సుతరసి సరసే నమః.
త్వం పారయాణవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా.
అస్మా భూస్వరద్వే బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ శయ్యో.
దుర్గా జాతవేదస్సింధన్ననావాదురితాతి పరిషే.
అమ్మ
అమ్మ కుంకుమ పుష్పం పట్టుకుని నెమ్మదిగా పైకి లేవండి. కర్మ ఫలే సుజుష్టా.
దుర్గాం దేవీ గోశరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా.
భూస్వరద్వే బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ శయ్యో.
దుర్గా జాతవేదస్సింధన్ననావాదురితాతి పరిషే.
అగ్నే అత్రవన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనా.
ఆజితగోసామానముగ్రమగ్నిగోహ వేమ పరమార్థధస్థాత్.
పరుషదుర్గాణి విశ్వాక్షామద్దేవో దురితాత్యగ్నిః.
రోషకమీడ్యాధ్వరేషు సనాచ్చ హోతానవ్యశ్చ తత్సే.
సర్వం ప్రభయస్వాస్మభ్యం
అర్జుష్టమయజానశక్తంతవేద్ర విష్ణారణ సంచరేమ.
నాగస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవే లోకయమాదయంత.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరే.
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురా
శ్రీమన్మల్లకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర
త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియా.
లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
కమలాసనస్థా
కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
లక్ష్మీః ప్రచోదయాత్.
దేవి సరస్వతి వాజే భర్వాజినీవతి
శ్రీరామ విత్రయవతు.
దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
యో వేదాదోత్తర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
ప్రకృతలీనస్య యః పరః స మహేశ్వరః.
మహాలక్ష్మీ మహాలక్ష్మీ త్రిమూర్తి స్వరూపిణి శ్రీ అపర్ణా పరాదేవి నమో నమః.
సువర్ణ
వేదోక్త సువర్ణీయ మంత్రపుష్పం సమర్పయామి.
సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. బాబు ఓం హిరణ్యపాత్రం మధా పూర్ణం దదాతి
తాని మధవ్యాతానీతి
ఏకధాం బ్రహ్మణ ఉపహరతి
ఏకదైవ యజమానాయుస్తేజో
తేజో దదాతి. శ్రీ అరుణాదేవ్యే నమః.
సోమో సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే
యో రాజా
వసువామేతాని హవిగోషి భవంతి.
ఏకాంతో వై దేవానాం.
ప్రయచ్చంతి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపిణి శ్రీ అపర్ణాపరాదేవ్యే నమః. చతురాక్షరయామి చామరం వీద్యామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి వాద్యం ఘోషయామి అశ్వానారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి.
దర్శయామి గీతం శ్రావ్యామి శ్రావ్యామి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా
దాసోజ
పరమేశ్వరి.
ఒకసారి అమ్మవారికి లెప్పలు వేసి నమస్కారం చేయండి. ఉరస తర్వాత శిరస్సు నుంచి నమస్కారం చేయండి.
పురదాశిరసా దృష్ట్యా మనసా వచసా
సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకుని అందరూ కూడా చెప్పండి అమ్మా. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యాప్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యాప్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతేషు సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే.
సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతేషు సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు
యా దేవి సర్వభూతేషు
దయారూపేణ
దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ
యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ
యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి.
ఆ అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానం చేసుకోండి. మీ కోరికలు ఏదైతే ఉన్నాయో మా కోరికలన్నీ కూడా నెరవేర్చు తల్లి, మళ్ళా సంవత్సరం వరకు మీ అనుగ్రహాన్ని మాకు ఎప్పుడు ఉండేట్టుగా చేయమని చెప్పి అమ్మవారిని మనసా వాచా కర్మణ ప్రార్థన చేసుకుని కూర్చోండి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
పరమేశ్వరి పరిపూర్ణం తదస్తు
అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజేత భగవాన్ సర్వాత్మకః సర్వంత్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపిణి శ్రీ అపర్ణాపరాదేవ్యార్పితమస్తు.
పూర్వక
శ్రీ అపర్ణాపరాదేవతార్పితమస్తు. శ్రీ అపర్ణాపరాదేవ్యార్పితమస్తు. మత్తదేవతా ప్రసాదం గృహ్ణామి లలాటం ధారయామి.
శిరసా
అమ్మా, సరే మీరు పూజ చేసినట్టు కుంకుమ ఉంది కదా, ఆ కుంకుమ తీసుకుని మధ్య వేలుతో బొట్టు పెట్టుకోండి. అందరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత పుష్పం తీసుకుని పుష్పం కూడా తలలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ పక్కన ఉన్నటువంటి ముత్తైదుకి ఒక్కరికి బొట్టు పెట్టండి చాలు. మీ అందరికీ కూడా తెలుసు కదా, వాట్సాప్ అంటే తెలుసు. అంటే ఒక చోట పంపిస్తే ఇంకో చోట టచ్ స్క్రీన్ అందరికీ తెలుసు, వెళ్ళిపోతాయి. ఒకరికి బొట్టు పెట్టండి చాలు, అందరికీ బొట్టు పెట్టినట్టే. మీరు ఒక్క విషయాన్ని అర్థం చేసుకోండి. ఒకరికి మనం బొట్టు పెడితే ఒక మెసేజ్ ఒక చోటకి వెళ్తే ఆ మెసేజ్ ఎక్కడ పోతుందో తెలియకుండా పోతుంది. అలాగే మీరు ఒకసారి మీ పక్క వారికి బొట్టు పెడితే అంద ఇక్కడ ఉన్న అశేష జనానికి మీరు బొట్టు పెట్టినట్టే భావన చేసుకోండి చాలు. అమ్మా అదే చెప్పాను, శ్రద్ధాజీ నమః, శ్రద్ధగా ఉంది. అందరూ కూడా జడ ముడి వేసుకోవాలి, అది రెండో ధర్మం. ఈ రెండు కనుక స్త్రీ కనుక పాటిస్తే లోకాన్ని అంతటినీ కూడా మనం జయించవచ్చు. ఈ రెండు ధర్మాలు ఎప్పుడైతే పాటించలేదో అప్పుడు లోకంలో ఇబ్బంది అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు పాటించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అమ్మాయిగా మీరు అమ్మాయి అమ్మాయి ఎవరో
పుల్లయ్యరాజు గారి కుమారుడు దాట్ల రవివర్మ గారు ఈ అన్నదానంలోకి బూరెలు వండి పంపించారు. ఈ అన్నదానంలోకి దాట్ల పుల్లయ్యరాజు గారి కుమారుడు దాట్ల రవివర్మ గారు బూరెలు వండి పంపించారు.
అమ్మా ఒక్క నిమిషం కంగారు పడకండి. నిన్నే పెళ్లి అయింది, పెళ్లి కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, వాళ్ళు అందరూ మీరు వచ్చేసారని అల్లిపోతారు వాళ్ళు. నెమ్మదిగా రండి, ఇక్కడే ఉంటారు భార్య దంపతులు.
భక్తులు సామినేని నాగరాజు గారు ఈ అన్నదానానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా, ఒక్క కంగారు అందరికీ చేస్తారు.
భక్తులు ఉంగరాల బాబురావు గారు ఈ అన్నదానానికి యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారు.
ఇగో మనకి ప్రతి సంవత్సరము బాబు ఇగో మనకి ప్రతి సంవత్సరము చక్కని అన్నదానాన్ని ఇచ్చి మన కళ్యాణ మండపం కట్టి, మనకి ఇక్కడ స్వామివారి అమ్మవారి మండపం కట్టి కళావేది కట్టినటువంటి మహాదాత వాళ్ళ అన్నదానానికి ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా అది కాకుండా ఇంకా ఇస్తానని చెప్పి వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి ఆ మద్రాసు నుంచి వచ్చింది ఇక్కడికి. అమ్మాయి కుమరన్ సిల్క్స్ వారి కోళ్ళ అమ్మాయి. ఆ ఇలాంటి ఎంతమంది వచ్చినా సరే వారందరూ కూడా అవలేలుగా మొత్తం ఖర్చు పెట్టి భరించాల్సిన శక్తి ఉన్న దాత.
భక్తులు
అలాంటి ఆమె వచ్చి ఆవిడకి ఆ అమ్మవారికి స్వామివారికి పదిహేను వేల రూపాయలు ఆ అమ్మవారికి అన్నదాన నిమిత్తము, అబ్బో వారికి ఇంకా పెరిగిపోయింది, పదిహేను వేల నూట పదహారు రూపాయలు ఇచ్చారు వారికి.
అలాగే కేళంగి వాస్తవ్యులు నాలుగు కేజీల పసుపు, నాలుగు కేజీల కుంకుమ విరాళంగా ఇచ్చారు. ధర్మవరం వాస్తవ్యులు రంగనాథం అప్పలరాజు గారి దంపతులు ఈ అమ్మవారి పూజ నిమిత్తం నాలుగు కేజీల పసుపు, నాలుగు కేజీల కుంకుమ విరాళంగా ఇచ్చారు.
అలా పెట్టండి. అక్కడ చదివించింది అక్కడ అక్కడ బాబా చదివించడానికి ఇచ్చేవాళ్ళు అక్కడికి వెళ్ళండి, చదివిస్తారు.
విరాళాలు ఇచ్చేవారు భోజనాల కౌంటర్ దగ్గర విరాళాలు ఇచ్చే కౌంటర్ ఉంది, విరాళాలు అక్కడ వచ్చి.
వెళ్ళండి. వరుసలో వెళ్ళండి, వరుసలో వెళ్ళండి.
భక్తులు పొన్నగంటి వెంకటేశ్వరరావు గారు ఈ అన్నదానానికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు.
వేశారు వేశారు.
భక్తులు పొన్నగంటి వెంకటేశ్వరరావు గారు ఈ అన్నదానానికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. అలాగే భక్తులు దయచేసి అక్కడ ట్రాక్టర్ ఉందండి, ఈ ఆకులు వేయడానికి ఓపిక ఉన్న భక్తులందరూ కూడా ట్రాక్టర్లో ఆకులు వేయండి. వాటర్ ప్యాకెట్లు ఇక్కడ ఆగ్నేయ మూలు ఉన్నాయి పందిట్లో, అవి తీసుకోండి. అలాగే ఆకులు ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు.
అమ్మా స్టేజ్ ఎడం పక్క నుంచి రండి అమ్మా, అందరూ ఎడం పక్క నుంచి రండి, కుడి పక్క నుంచి రండి.
భక్తులు కోన అప్పారావు గారు ఈ అన్నదానానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. అమ్మ రసీదులు రాయడానికి రెండో గుమస్తా గారు ఎక్కడున్నారో రావాలి ఇక్కడ కౌంటర్ దగ్గరికి. అన్నదానం రసీదులు రాయడానికి రే గాడి
స్టేజ్ ఎడం పక్క నుంచి రండి, స్టేజ్ ఎడం పక్క నుంచి రావాలమ్మా, మీరందరూ స్టేజ్ ఎడం పక్క నుంచి రండి.
భక్తులు
జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో స్వయంగా వేసినటువంటి శ్రీ అపర్ణాదేవి అమ్మవారు ఇరవై ఐదవ కళ్యాణ బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం నాలుగవ రోజు ఈ కళ్యాణోత్సవంలో భాగంగా ఈ రోజున సుమారుగా రెండు వేల మంది ముత్తైదువుల చేత లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అత్యంత కన్నుల వైకుంఠంగా, అత్యంత వైభవంగా ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించబడింది. చాలా విశేషమైనటువంటి భక్తులు చాలా దూరం దూరం నుంచి వచ్చి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి కళ్యాణోత్సవంలో ఏదో ఒక రోజున ఈ యొక్క లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం స్వయంగా వారే అమ్మవారి డాలర్ మీద పూజ చేసుకుని ఆ డాలర్ తిరిగి మరి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పూజ చేసిన వాళ్ళకి, ఆడవారికి అంటే వివాహం అయినటువంటి వాళ్ళకి దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి, అలాగే సత్సంతానాభివృద్ధి, అలాగే కుటుంబ సౌఖ్యాభివృద్ధి జరుగుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలకి సత్వరంగా వివాహం జరగడము ఇంకా చాలా నమ్మకం ఇక్కడ. ముఖ్యంగా వివాహం కోసం, సంతానం కోసం వచ్చేవాళ్ళు, అలాగే దాంపత్య సమస్య అంటే అన్యోన్యత లోపించిన వాళ్ళకి చాలా విశేష ఫలితం కలుగుతుంది ఇక్కడ. సుమారుగా ఈ ఆలయం వెలసిప్పటికీ నేటికి ఇరవై ఐదేళ్ళు పూర్తయింది. ఆ సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి. అలాగే కళ్యాణమూర్తులను కూడా సుమారుగా యాభై కేజీల పంచలోహాలతోటి విగ్రహాలు తయారు చేయించి ఆ యొక్క పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. మూడు రోజుల పాటు అధివాసాలు, ధాన్యాధివాసము, పుష్పాధివాసము, శయ్యాధివాసము ఈ కార్యక్రమాలను కూడా చేసి ఇక్కడ కళ్యాణ మూర్తులని చేయడం జరిగింది. నేటితోటి నాలుగు రోజుల పూజా కార్యక్రమం పూర్తయ్యాయి. రేపు ఐదో రోజు, రేపు సాయంత్రము శ్రీ పుష్పయాగము, ఆ తర్వాత స్వామివారిని అమ్మవారిని కూడా జలవ్యవహారం పుష్కరిణిలో, అపర్ణా పుష్కరిణిలో జలవ్యవహారం చేయించి పూజా కార్యక్రమాలు చేయించి ఉయ్యాల సేవ, ఆ తర్వాత ఆ స్వామివారికి అమ్మవారికి కూడా పూజా కార్యక్రమం నిర్వహించి శ్రీ పుష్పయాగ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ పూజా కార్యక్రమం పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాము. జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. ఆలయ ప్రధాన అర్చకులు ఆకొండి ప్రభాకర శాస్త్రి. అపర్ణా సహితం దేవం దారుకా వనవాసినం నాగేశ్వరమహం వందే సర్వాభీష్టప్రదాయకం. జయం శుభం.
గోవిందా గోవిందా సమానం గోవిందా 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 గోవిందా
హర నమః పార్వతీపతయే నమః. హర హర మహాదేవ హర.
శంభో శంకర
గోవింద. స్లోగా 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 రండి, అందరూ బ్యాక్ బ్యాక్ వెళ్ళాలి కదా. అపర్ణాదేవి
గోవిందా గోవిందా
హర హర మహాదేవ, హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర